ప్రభువా నీకే వందనాలు, నీకే వందనాలు. ఎవరైతే ప్రభువా ఈ లైవ్ చూస్తున్నారు ప్రభువా, నిజంగా ఆ రోజు గలిలయ సముద్ర తీరాన ప్రభువా ప్రార్థించారు, పౌలు ప్రార్థించారు. ఈరోజు మాకు అట్టి గొప్ప చేసిన స్తోత్రం ప్రభువా. పరిశుద్ధాత్ముడా, నేను ప్రార్థన చేస్తుండగా ఎవరైతే ప్రభువా ఇదిగో మరణ పడకలపై ఉన్నారో, క్యాన్సర్లతో ఉన్నారో, బీపీ, షుగర్, థైరాయిడ్లు గడ్డలతో ఉన్నారో, చెప్పుకోలేని రోగాలతో ఉన్నారో వారందరికీ పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక, పరిపూర్ణ విడుదల కలుగునుగాక. ప్రభువా, ఈ లైవ్లోకి వస్తున్న ప్రతి వారిని తాకండి యేసుక్రీస్తు. బలహీనపరుస్తున్న ఆత్మ నుంచి పరిపూర్ణ విడుదల ఇచ్చేస్తున్నాం పోలీసు ప్రభు. ఎవరైతే ప్రభు శాతబడులతో, దురాత్మ శక్తులతో, సైతాన్ యొక్క బాధితులుగా ప్రభు బంధించబడి ఉన్నారో వారందరికీ యేసు నామంలో పరిపూర్ణ విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక యేసు నామంలో. సంపూర్ణమైన నెమ్మది ప్రతి ఒక్కరికి కలుగును గాక, రక్షణ ప్రతి ఒక్కరికి కలుగును గాక. అసాధారణమైన నీ అభిషేకము ప్రతి బిడ్డపై కుమ్మరించబడును గాక యేసు. బలపరచని యేసు ప్రభా. కుటుంబంలో సఖ్యత, సమాధానం దయచేసి భూలోకంలో ఉన్న ఎవరైతే ప్రభు నువ్వు ఏర్పాటు చేసుకున్నావో, ఎవరైతే పరిశుద్ధులుగా ఉన్నారో ప్రభు, ఎవరైతే మీరు పిలుచుకుంటున్నారో వాళ్ళందరికీ పరిపూర్ణమైన రక్షణ కలుగును గాక. యేసు రక్తంతో ప్రతి ఒక్కరు కడగబడును గాక. ఎవరైతే ప్రభు నొప్పి, బాధ, ఇబ్బంది, ఆ దేహంలో ఎక్కడైతే నొప్పితో బాధపడుతున్నారో ఆ నొప్పి కలిగిస్తున్న ప్రతి సైతాన్ యొక్క సంబంధ క్రియ నుంచి విడుదల కలుగును గాక. విడుదల యేసు క్రీస్తు నామములో పరిపూర్ణమైన యొక్క విడుదల దయచేయండి యేసు క్రీస్తు. ఆ యొక్క హాస్పిటల్స్లో ప్రభువా, వెంటిలేషన్లో ఉన్నారు ప్రభువా, ఐసీయూలో ప్రభువా, ఎమర్జెన్సీలో ఉన్నారు ప్రభువా, వాళ్ళందరికీ పరిపూర్ణ రక్షణ కలుగును గాక. హార్ట్ ప్రాబ్లం నుంచి, లంగ్స్ ప్రాబ్లం నుంచి, కిడ్నీ ప్రాబ్లం నుంచి పరిపూర్ణ విడుదల కలుగును గాక. పరిపూర్ణ విడుదల యేసు క్రీస్తు. గ్యాస్ ట్రబుల్ నుంచి విడుదల కలుగును గాక. నీ మహిమ ప్రతి ఒక్కరిపై దిగుడుగా యేసు. తాగుడు, తిరుగుడు, వ్యభిచారము, దొంగతనము, అబద్ధము, మోసము, వీటన్నిటి ఆత్మల నుంచి విడుదల కలుగును గాక. ప్రతి బంధకాల నుంచి పరిపూర్ణ విడుదల ఇస్తున్నాము ప్రభా. ఇదిగో ఈ యొక్క వాయిస్ ఎవరైతే ఉంటున్నారో ప్రభా, ఈ స్వరం ఎవరైతే ఉంటున్నారో ప్రభా, వారందరికీ విడుదల కలుగును గాక. విడుదల యేసు క్రీస్తు నామములో. యేసు శక్తి గల నామములో విడుదల కలుగును గాక. సంపూర్ణమైన నీ మహిమ ప్రభు బిడ్డపై కుమ్మరించి ప్రతి ఒక్కరిని ప్రభా ఇదిగో నీ యొక్క శిష్యులుగా నీ రక్షణ సువార్త ప్రకటించే బిడ్డలుగా వెలుగ్గా చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.